ఫ్యామిలీలు లేవా? వాళ్ళ తల్లిదండ్రులు లేరా? వాళ్ళ పిల్లలు లేరా? వాళ్ళ భార్యలు లేరా? తలక ఆంధ్రప్రదేశ్ మీకు అనుకూలంగా తెచ్చి ఒక నలుగురిని పెట్టుకొని వాళ్ళతో విశ్లేషణ అంట. విశ్లేషణ అంటే నన్ను పిలిచండి చెప్తా. లేకపోతే.
అందులో మా నాగేశ్వరరావు గారు కూడా వస్తాడండి, సీఎం రమేష్ గారు, అందులో మా నాగేశ్వరరావు గారు కూడా వస్తాడు. ఆయన ఏం తక్కువ కాదు. అబ్బో కళ్ళజోడు పెట్టుకొని నీట్గా కెమెరా వంక చూస్తున్నాడో మరి ఎటు చూస్తున్నాడో కూడా అర్థం కాకుండా అదొక రకమైన విశ్లేషణ. ఆయన చేసే విశ్లేషణ ఏంట్రా, దేనికి సంబంధించి విశ్లేషణ చేస్తారో మాకు కూడా అర్థం కాదు. అందుకే ఇచ్చి పడేశాడు ఆయన. సీఎం రమేష్ గారు నలుగురిని పకోడీగాలను పట్టుకొచ్చి నలుగురిని కూర్చోబెట్టి మీరు విశ్లేషణ చేస్తున్నారు, ఏ విధమైన విశ్లేషణ చేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు, ఎందుకు చేస్తున్నారు, ఎవడి అభిప్రాయాలు వాడికి అంటే వాడి సొంత అభిప్రాయాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ రుద్దడమే. అందులో ముఖ్యంగా మా నాగేశ్వరరావు గారిది నేను ఎందుకంటున్నానంటే ఆ మాట ప్రత్యేకించి ఎందుకంటున్నానంటే గత నెల రోజులు బట్టి గత రెండు నెలలు బట్టి ఆయన పడన కష్టం లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం. రకరకాలుగా చూస్తూ ఉన్నాం, మనం వీడియోలు చూసాము, ఆయన ఏ రకంగా వక్రీకరించి మాట్లాడాడు, దాని కౌంటర్గా మనము మాట్లాడాము, తర్వాత ఆయన హర్ట్ అయ్యాడు, సరే రకరకాలుగా జరిగినాయి. పోనీ ఆ తర్వాత అయినా కానీ విశ్లేషణ ఏదైనా బాగుందంటే ఆ తర్వాత కూడా విశ్లేషణ ఆయన శైలిలో చెప్పలా. మేమందరం ఏమనుకున్నామంటే ఆయన ఒక ప్రొఫెసరు, ఆయన దగ్గర మంచి సబ్జెక్ట్ ఉంది, కొద్ది గొప్ప మాట్లాడతాలే పర్వాలేదు, ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్తాడని అనుకునేవాళ్ళు మొన్నటి వరకు కూడా. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి మాటలను వక్రీకరించి మాట్లాడాడో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పైన ఈ ఎన్నికల దగ్గర రాగానే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా విషం చెమ్మడం మొదలుపెట్టాడు. అప్పుడు మేము క్వశ్చన్ చేసాం, దానికి కూడా మళ్ళీ ఏడిపోయా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మమ్మల్ని తిడుతున్నారు, బూతులు తిడుతున్నారండి, చంద్రబాబు నాయుడు గారు ఇది చూసారే మీరు, మీ కార్యకర్తలు మమ్మల్ని ఎలా అంటున్నారు, మీ నాయకులు మమ్మల్ని ఎలా అంటున్నారు, నన్ను ట్రోల్ చేస్తున్నారంటే, మనం మాట్లాడే మాటల్లో నిజం ఉంటే, మనం మాట్లాడే మాటలు సరిగా ఉంటే మిమ్మల్ని ఎవరు ట్రోల్ చేస్తాడో, ఆయన మిమ్మల్ని ఎవరు ట్రోల్ చేసాడు, మీరు చేసిన విశ్లేషణ తప్పండి, మీరు వక్రీకరించి మాట్లాడుతున్నారు అని చెప్పేసి నేను చెప్పా. మొన్న అతిపెద్ద విశ్లేషణ ఒకటి, జగన్మోహన్ రెడ్డికి భయంకరమైన జాకీ ఒకటి వేసాడు, అదే పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ. ఆ వీడియో చూసిన తర్వాత ప్రజలందరికీ ఒక క్లారిటీ వచ్చింది, ఖచ్చితంగా ప్రొఫెసర్ నాగేశ్వరరావు అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి లేదంటే జగన్మోహన్ రెడ్డికి బానిసలుగా పనిచేస్తున్నారు ఆయన, అదొక క్లారిటీ. దానిపైన గురి దాని గురించి మాట్లాడినా ఏడిపే, నేను అలా అనలేదు, నేను ఎలా అన్నాను, నేను ఎలా అనలేదు అలా అన్నాను. మన అన్న వీడియోలు ఆల్రెడీ వైరల్ అవుతుంది, చూస్తున్నాం మనం అక్కడ. ఇంక వీటి గురించి రచ్చ చేసుకోవడం అనవసరం నాగేశ్వరరావు గారు. ఊరికే చంద్రబాబు నాయుడు గారు అయ్యి ఆగిపోతాయనో లేదంటే ఇదో ఇచ్చేస్తారనో సీఎం రమేష్ గారు అందుకే చెప్పారు, మీలాంటి వాళ్ళు విశ్లేషణ పేరుతోని రాష్ట్రాన్ని నాశనం చేయడానికి చూస్తున్నారు, దయచేసి ఇలాంటి పనికి మాలిన విశ్లేషణకి ఎప్పుడు చేయమాకండి, ఆ విశ్లేషణ మీకు తప్పితే ఎవడికి పనిచేయవయ్యి. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఒకప్పుడు బాగానే చెప్పేవారు, ఒకప్పుడు బాగానే ఉండేవి, కానీ రాను రాను ఏమైందో మరి తెలియదు, ఆయనలో మార్పు వచ్చిందా లేదంటే ఆయన ఎవరైనా మార్చారో మనకు తెలియదు. కానీ పూర్తిగా ఏకపక్షంగా ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో విశ్లేషణలు అన్నీ కూడా. మేము గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఏదో జరిగిపోద్ది అనే వే తీసుకెళ్ళమాకండి, ఏమీ జరగదు.
జగన్మోహన్ ఇంక భూమి పుట్టినప్పుడు కంచి జగన్మోహన్ రెడ్డి మనల్ని పరిపాలించాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గుడ్లు వేసుకోవడం మొదలెట్టడం, అన్నం తినడం మొదలెట్టడం, జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఏమైపోతారు అని అనేవే తీసుకెళ్ళమాకండి. ఈ ఉచితాలు సంక్షేమ పథకాలు పనిచేసాడు కదా, ఇంక వీరుడు సూర్యుడు అవే వద్దు. ఉపాధి అవకాశాలు ఏవని, పరిశ్రమలు వచ్చినాయా, పెట్టుబడులు వచ్చినాయా, రాష్ట్రంలో ఎంతమంది చదువుకున్నారా, ఆ పర్వాలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా పక్క రాష్ట్రాలకు పోవాల్సిన పరిస్థితి లేదు, చక్కగా వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు, ఆ పరిస్థితి ఆ పరిస్థితి రావాలి అని చెప్పి విశ్లేషణ చేయండి. అలా అని చెప్పి కోరుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మా రాష్ట్రంలో యువత ఉన్నారండి, మెజారిటీ హైదరాబాద్లో ఉంటారు, లేదంటే బెంగళూరు, లేదంటే చెన్నై, ఈ మూడే. ముంబయో మహారాష్ట్ర అతి తక్కువ మంది వెళ్తారు, చాలా తక్కువ. మెజారిటీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ హైదరాబాద్లోనే ఉంటారు ఎక్కువ ఉద్యోగాల కోసం. హైదరాబాదు లేదంటే బెంగళూరు లేదంటే తమిళనాడు, చెన్నై. మా రాష్ట్రానికి ఎవడు రాడే, పక్క రాష్ట్రాల నుంచి మా రాష్ట్రానికి ఎవడు వచ్చి కూడా ఎవడు ఉండడు. మనం వాటి గురించి విశ్లేషణ చేయం. మేము చెప్పేది అదే, మా రాష్ట్రం డెవలప్మెంట్ అయితే, మా రాష్ట్రం బాగుపడితే మాకు పరిశ్రమలు వస్తాయి, మా మా రాష్ట్రంలో చదువుకున్న యువత, మా రాష్ట్రంలో ఉన్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు ఇక్కడే వస్తాయి, ఇక్కడే సంపాదించుకుంటారు, అమ్మా బాబుల దగ్గర ఉంటారని చెప్పేసి మేము అనేది. మీ ఆలోచన ఏంటంటే నా కొడుకులకి ఎందుకు ఉద్యోగాలు రావాలి అక్కడ, వాళ్ళు ఎప్పుడు కూడా పక్క రాష్ట్రాలకు పోవాలా పెట్టేబేడ సర్దుకొని, పక్క రాష్ట్రానికి పెట్టేబేడ సర్దుకొని పోవాలంటే పరిశ్రమలు రాకూడదు, పెట్టుబడులు రాకూడదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు పెట్టుబడులు పరిశ్రమలు అనే మాట ఉండదు, ప్రస్తావన ఉండదు. ఎంతసేపు సంక్షేమ పథకాలు అంటూ ఉచిత ఉచితాల పేరుతో పప్పు బెల్లాలా పనిచేస్తాడు ఆయన, పరిశ్రమల గురించి పెద్ద పట్టించుకోడు. సో వాళ్ళు నాయకుపోతారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంకొక ఇరవై వేలు డెవలప్మెంట్ జరగదు. మనకు కావాల్సింది కూడా అదే, ఇలా ఆలోచన కూడా అదే, వాళ్ళకి కావాల్సింది కూడా అదే. వాళ్ళు సర్వే అవ్వాలన్నా వాళ్ళు బతకాలన్నా వాళ్ళ స్వార్థం అది. నేను జర్నలిస్ట్ సాయి గారిని ఒక విషయంలో మెచ్చుకోవచ్చు నేను. ఎందుకంటున్నానంటే నిన్న మొన్న ఒక వీడియో చేశాడు ఆయన, చంద్రబాబు నాయుడు గారు వస్తే పరిశ్రమలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, వాటిపైన ఎక్కువ దృష్టి సారిస్తారు ఆయన, ఈ సంక్షేమ పథకాలపైన కొద్దిగా దృష్టి తక్కువ సారిస్తారు అంటే ఆ మాట అయితే ఓకే ఒప్పుకుంటాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయి, పెట్టుబడులు తీసుకొస్తాడు, రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు. ఈ మాట అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. ఆ విషయంలో జర్నలిస్ట్ సాయి గారిని మెచ్చుకోవచ్చు నన్ను అడిగితే. ఏ మాటకి ఆ మాట చెప్పాడు, వాస్తవం చెప్పాడు అనుకున్నాను నేనైతే. రాష్ట్రానికి కావాల్సింది అదే కదా, పెట్టుబడులు, పరిశ్రమలు, యువతకు ఉద్యోగ అవకాశాలు కలిగితే ఆటోమేటిక్గా రాష్ట్ర సంపద కూడా పెరుగుతూ ఉంటుంది. ఎవడి పనులు ఆడు చేసుకుంటాడు. ఒక పెద్ద పరిశ్రమ ఒక ప్రాంతంలో వచ్చిందంటే దానికి సంబంధించిన చిన్న చితక పరిశ్రమలు మళ్ళీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వచ్చేస్తా వెలిసిపోతూ ఉంటాయి. రకరకాల షాపులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరి కాడికి స్వయం ఉపాధి దొరుకుతుంది, ఎవరి కాడికి పని దొరుకుతుంది, ఎవరికాడికి సంపాదించుకుంటాడో, ప్రభుత్వం మీద ఆధారపడరు. నెల నెల ఎవరి సంపాదన సంపాదించుకుంటే ప్రభుత్వం మీద ఆధారపడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం మేము. మేము చెప్తే ఈ పిల్లనా కొడుకులు ఏంటి సార్ ఏంట్రా చెప్పేది అంట అనుకుంటారండి. నాగేశ్వరరావు గారు మేము చెప్తే వేరే ఉంటుంది అది. ఈ పిల్లనా కొడుకులు అందరూ వచ్చి చెప్తున్నారా, నిండా మోసం ముప్పై ఏళ్ళు ముప్పై రెండు ఏళ్ళు ఉంటాయేమో వీళ్ళకి, వీళ్ళు కూడా నీతులు చెప్తున్నారు అనే అనేవే వెళ్తుంది అక్కడ.
సో రాష్ట్ర యువత భవిష్యత్తు గురించి మీలాంటి మేధావులే మాట్లాడాలి, అది అర్థమయ్యే విధంగా చెప్పాలి. మేము చెప్పకూడదు, మేము ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి, మేము ఏం మాట్లాడాలో అంత అదే మాట్లాడాలి. మా పరిమితికి మించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే మమ్మల్ని చులకనగా చూస్తారా, ఆడింటర్ చెప్పేది అనే ఇదిలోకి వెళ్తారు. మా రిక్వెస్ట్ అర్థం చేసుకొని ఇక నుంచి అయినా కానీ మీరు ఒక పార్టీకి కొమ్ము కాయడం మానేసి జగన్మోహన్ రెడ్డి భజన పక్కన పెట్టండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి భజన చేసి మీకు మీకేదో లాభం ఏమో కానీ రాష్ట్రానికి వచ్చే లాభం ఏం లేదు, నష్టం తప్పితే. రాష్ట్రానికి చేసింది లేదు, సచ్చింది లేదు ఆయన. కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు అనవసరంగా ఒక పార్టీ కొమ్ము కాసి మీకున్న పేరుని క్రెడిబిలిటీని ఉందని చెప్పి నేను అనుకోను, పోయిందని అనుకుంటున్నా, కానీ కొద్దిగా గొప్ప ఉందని నమ్ముతా. ఇంకా దాన్ని అనవసరంగా మీరు పోగొట్టుకోవద్దు, నిలబెట్టుకోండి, నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏకపక్ష విశ్లేషణ చేయమాకండి. మాట్లాడాలి, మేము ఏం మాట్లాడాలో అంత అదే మాట్లాడాలి. మా పరిమితికి మించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే మమ్మల్ని చులకనగా చూస్తారా, ఆడింటర్ చెప్పేది అనే ఇదిలోకి వెళ్తారు. మా రిక్వెస్ట్ అర్థం చేసుకొని ఇక నుంచి అయినా కానీ మీరు ఒక పార్టీకి కొమ్ము కాయడం మానేసి జగన్మోహన్ రెడ్డి భజన పక్కన పెట్టండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి భజన చేసి మీకు మీకేదో లాభం ఏమో కానీ రాష్ట్రానికి వచ్చే లాభం ఏం లేదు, నష్టం తప్పితే. రాష్ట్రానికి చేసింది లేదు, సచ్చింది లేదు ఆయన. కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు అనవసరంగా ఒక పార్టీ కొమ్ము కాసి మీకున్న పేరుని క్రెడిబిలిటీని ఉందని చెప్పి నేను అనుకోను, పోయిందని అనుకుంటున్నా, కానీ కొద్దిగా గొప్ప ఉందని నమ్ముతా. ఇంకా దాన్ని అనవసరంగా మీరు పోగొట్టుకోవద్దు, నిలబెట్టుకోండి, నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏకపక్ష విశ్లేషణ చేయమాకండి.